వంద రూపాయలకి కిలో అల్లం, కిలో ఎల్లిగడ్డలు, వంద రూపాయలకి ఆరు కిలోలు ఉల్లిగడ్డలు. ఈ మాటలు ఎక్కడో విన్నట్టు ఉన్నాయి కదా. అవును, ఇది ఏడాది క్రితం నాడు గల్లీ గల్లీలు తోపుడు బండిపైన, ట్రాలీ, ఆటో రిక్షాలపై అమ్మిన రోజులు గుర్తుండే ఉంటాయి. ఇంకా అంతకంటే మరో ఏడాది వెనక్కి వెళ్తే వంద రూపాయలకే కిలోన్నర అల్లం, కిలోన్నర ఎల్లిగడ్డలు వంద రూపాయలకే. చిత్తు పేపర్కు, ఇనుప రేకులకు, ఇనుప సామాన్లకు అల్లం, ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు ఇస్తామంటూ ఆటో రిక్షాలపై మైకులు పెట్టి అమ్మిన రోజులు అవన్నీ గడిచిన రోజులు. ఇవన్నీ మంచి రోజులు అనే సామెత కిందికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మార్కెట్లో అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పసుపు కొమ్ముల ధరలు చూస్తుంటే ఏడాది రెండేళ్ల క్రితం బాగుండేది, అవన్నీ పాత రోజులు మంచి రోజులు అని జ్ఞాపకాలను తలుచుకునే విధంగా మారిపోయాయి. వంటింటి అవసరాల్లో అత్యంత ముఖ్యమైన అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పసుపు కొమ్ములు, ఎండుమిర్చి ఇలా ప్రతి వస్తువు ధర ఆకాశం అవతల వైపు చేరుకున్నాయి. గల్లీలలో అల్లం, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డలు అంటూ తోపుడు బండ్లపై అమ్మే వ్యాపారులు పెరిగిన ధరలను చూసే భయపడి బళ్లను ఆపేశారు. వంద రూపాయలకు కిలో అల్లం, కిలో ఎల్లిగడ్డలు అమ్మిన చేతులు ఇవాళ పెరిగిన ధరలను ప్రకారం ఇవ్వలేని గడ్డు రోజులు వచ్చాయి. అందుకే తాము ఆ దందా చేయడం లేదని తోపుడు బండ్ల వ్యాపారి ఒకరు తెలిపారు. వీటి ధరలు చూస్తుంటే ఔరా ఇది నిజమా అబద్ధమా అనే విధంగా ఉన్నాయి. ఏడాది క్రితం యాభై రూపాయలకు దొరికిన కిలో అల్లం ఎల్లిగడ్డలు ఇప్పుడు అదే దుకాణాల్లో రెండు వందల ఎనభైకి కిలో ఎల్లిగడ్డలు అమ్ముతున్నారు. ఇంకా మేలు రకం మీద కావాలంటే మరో యాభై రూపాయలు అదనంగా, అంటే కిలో ఎల్లిగడ్డలు మూడు వందల ముప్పై రూపాయలు ధర పలుకుతుంది. ఇది చెప్పేవారికి వినేవారికి నమ్మదగ్గ రీతిలో లేదు గాని కొనేవారికి మాత్రమే ఈ ధరల సంగతి తెలిసిపోతుంది. మొన్నటిదాకా అంతెందుకు వంద రూపాయలకు ఆరు కిలోలు ఇచ్చిన ఉల్లిగడ్డలు ఇప్పుడు మూడు కిలోలు ఇస్తున్నారు. వారం క్రితం రెండు కిలోలు ఇచ్చారు. ప్రతి ఇంటా కూరల్లో కనిపించే అల్లం వెల్లుల్లి ధరలే భయపెట్టిస్తున్నాయి. అల్లం కర్ణాటక నుండి దిగుమతి చేస్తుండగా ఎల్లిగడ్డలు మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుండి తెప్పిస్తున్నారు. ఉల్లిగడ్డలు మహారాష్ట్ర నుండి వస్తున్నాయి. తెలంగాణలో రైతులు సులభంగా పండించే వరి వైపు మొగ్గు చూపడం, వాణిజ్య పంట పత్తి వైపు మొగ్గు చూపడంతో ఇంటి అవసరాల కోసం ఉపయోగపడే ప్రధానమైన వస్తువులు ఇతర రాష్ట్రాల నుండి తీసుకురావాల్సి వస్తుంది. ఆయా రాష్ట్రాలు గత ఏడు పెద్ద ఎత్తున పంటలు వేయడంతో ధరలు పడిపోయాయని, ఈ ఏడాది ఆయా పంటలను తగ్గించడం వల్ల ధరలు ఆకాశాన్ని అంటాయంటున్నారు. ఇక మిర్చి సైతం నూట యాభై రూపాయలకు కిలో చేరింది. నిరుడు యాభై రూపాయలకు దొరికింది. మూడు నెలల క్రితం వరకు వంద రూపాయలు ఉండేది. ఇప్పుడు దాని ధర నూట యాభైకి చేరింది. ఇలా వస్తువులన్నీ ధరలు ఆకాశం దాటి మేఘాలు దాటి అలా అవతలి వైపు వెళ్తున్నాయి. విదేశాల్లో ఉంటున్న వారు తాము మార్కెట్లో అల్లం, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, పసుపు, మిర్చి ధరల గురించి డాలర్లు, యూరోల్లో చెల్లించిన ధరను చెప్పినట్టుగానే ఇక్కడ మార్కెట్లో కూడా ఆయా వస్తువులకు డాలర్ ధర సమానంగా తయారవుతుంది. ఇది మరో పంటకాల సీజన్ వరకు ధరల భారం తప్పదు అంటున్నారు పలువురు వ్యాపారులు.
ధరలు ఏకాఏకిన ఆకాశాన్ని అంటడానికి కారణాలు ఏంది అని?
పోయిన సంవత్సరం పంట బాగుండే, ధర లేకుండే, రైతులు బాగా పరిశాన్ ఉండే. ఈ సంవత్సరం పంట లేక రేట్లు బాగా పెరిగినాయి. అందువల్ల రేట్లు ఎక్కువ ఉన్నాయి. పోయిన సంవత్సరం ఎల్లిపాయలు యాభై ఆరు రూపాయలు కిలో ఉండే. ఈ సంవత్సరం పంట తక్కువ ఉండాక రేట్లు బాగా అయినాయి.
అంటే ఏ రాష్ట్రాల నుంచి మనకు దిగుమతి అవుతుంది
రాజస్థాన్, మధ్యప్రదేశ్,
ఉల్లిగడ్డలు?
లేకుంటే మహారాష్ట్ర,
అల్లం ఎక్కడి నుంచి తెస్తారు?
అల్లం కర్ణాటక, కర్ణాటక కర్ణాటక
పసుపు కొమ్ములు పసుపు కొమ్ములు.
పసుపు నిజామాబాద్ లోకల్, నిజామాబాద్ నిజామాబాద్.
భయ్యా నువ్వు.
Allam elligadda allam elligadda అద్రకైతే
బస్.
allam elligadda allam elligadda అద్రకైతే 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 allam elligadda allam elligadda అద్రకైతే
allam elligadda ఎట్టకిస్తున్నావు అన్నా?
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.